దేన్ని సూచిస్తుంది? ప్రేమను సూచిస్తుంది. మనం ఈ లోకంలో ఎన్నో ప్రేమలు చూస్తూ ఉంటాం. పిల్లలు మనం కానీ సరిగ్గా లేకపోతే, మనం పిల్లలకి సరిగ్గా ప్రేమను అందించలేకపోతే, వారికి దేవుని ప్రేమను గురించి చెప్పలేకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే పెద్దరికిన తర్వాత లోక ప్రేమను ఎత్తుక్కుంటారు. లోకంలో ఉన్న ప్రేమను ఎత్తుక్కుంటారు వాళ్ళు. మనం అలా ఉండకూడదు. ఎందుకంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని నామమందు బాప్తీసం పొంది దేవుని బిడలంగా జీవిస్తున్నాం. అపోస్తుల కార్యములు 2, నేను ఎప్పుడో వాక్యం లేచి మాట చెప్తాను. 2వ అధ్యాయం 42వ వచనం, వారు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉన్నారు. అప్పుడు ప్రతి వానికి ఈ మాట చాలా భయం కలిగింది మనకు కూడా చెప్పాలంటే.
భయము కలిగిన.
వారి ప్రవర్తన విధానం చూసి ఆ ఊరి వారికి భయం కలిగిందంట. వారి ప్రవర్తన, వారి ప్రార్థనా విధానం చూసి, వారి వాక్య పరిచర్య విధానం చూసి, వారి బోధనా విధానం చూసి, వారి క్రమశిక్షణ చూసి, వారి సహవాసం చూసి ఆ ఊరి వారి అందరికీ భయం కలిగిందంట. మనల్ని చూసి కూడా భయం కలుగుతుందా? మనం వెళ్తుంటే ప్రతి వారికి భయం కలగాలి. ఏం భయం? అరే, వీళ్ళు నమ్ముకున్న దేవుడు సజీవుడు, ఆయన మృతులలో నుంచి తిరిగి లేచిన దేవుడు, ఆది సంభూతుడు, ఆ ప్రభువు గొప్పవాడు, ఆయన ఎంతో మందిని బాగు చేసిన దేవుడు. అంతే మాత్రమే కాదు, ఆయన మనకు లూకాసువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం అన్నాడు.
సువర్తమానం.
ప్రజలందరికీ కలగబోయే సువర్తమానం ఏంటంటే ఆ వర్తమానం, సువర్తమానం ఏంటి? ఆ మంచి వర్తమానం ఏంటి?
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక
ఆయనే రక్షించును మనల్ని. ఆయన ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడై ఉన్న ఆ దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఈ లోకానికి మానవుడిగా దిగి వచ్చాడు. ఎంత గొప్ప దేవుడో కదా మన దేవుడు. ఆయన చూడటానికి ఆయన సన్నిధిలో ఉన్న దేవదూతలకే అవకాశం లేదంట. ఆరేసి రెక్కలేసుకొని రెండు రెక్కలతోటి ఆ పైకి ఎగురుతూ, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో కళ్ళు మూసుకొని వారు ఎప్పుడూ కూడా పరిశుద్ధుడు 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 అని పాడుతూనే ఉంటారు. కానీ ఆయన చూసే అవకాశం కూడా లేదంట వాళ్ళకి. దేవదూతలకు కూడా లేని అవకాశం ఎవరికి కల్పించాడు? మనకు కల్పించాడు. ఆయన మహిమలో ఉండే దేవదూతలకే అవకాశం లేదు. ఆ దేవాది దేవుడు దేవుడిగా మన మధ్యకు వస్తే మనం చూడలేమని మానవుడిగా శరీరం ధరించుకొని రక్తమాంసములు గలవాడిగా ఈ లోకానికి వచ్చి మన కోసం, ఎందుకంటే మనం పాపంలో ఉన్నాం. మనం ఎక్కడున్నాం?
పాపములు
పాపంలో ఉన్నాం, దేవునికి దూరం అయిపోయాం. పేతురు రాసిన పత్రిక చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం.
ఏలయనగా
ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడియు ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమ పెట్టబడ్డాడు. ఎందుకంట? మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికంటే, ఆయన ఎందుకు చనిపోయాడంటే మనల్ని దేవుని దగ్గరకు తీసుకురావడానికి. మనల్ని దేవుని దగ్గరికి తీసుకురావాలంటే మనం ఎక్కడ ఉన్నాం? మనం పాపంలో ఉన్నాం, మనం అపరాధంలో ఉన్నాం, మనం సచ్చిన స్థితిలో ఉన్నాం. మనల్ని మానవుడిగా సృష్టిస్తే ఆజ్ఞ అతిక్రమించి పాపము చేసి దేవునికి దూరం అయిపోయాం. దేవునికి దూరం అయిపోయిన మానవాల్ని తన దగ్గరికి తీసుకురావటానికి, ఆ దేవాది దేవుడు ఆ పాపాన్ని కొట్టివేయటానికి, పాపం పోవాలంటే ఏం చేయాలి? రక్తం చిందించాలి. ఆ రక్తం ఎక్కడ ఉంటుంది? మరి ఎవరిలో ఏ పవిత్రమైన రక్తమై ఉండాలి. అది ఎవరి దగ్గర లేదు. ఎన్ని గ్రంథాలైనా చూడండి, పాపం పోవాలంటే రక్తం చిందించాలి. ఆ రక్తం ఎవరి దగ్గర ఉందంటే పవిత్రుడైన యేసుక్రీస్తు వారి పావన రక్తం. ఆ రక్తం పరిశుద్ధుడైన రక్తం. ఆ రక్తంలో కడగబడితేనే కానీ మన పాపము పోదు. ఆ పాపం నుంచి మనల్ని రక్షించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మానవుడిగా దిగివచ్చి ఆయన శరీరం ధరించి రక్తమాంసములు గలవాడిగా ఈ లోకానికి వచ్చి శరీరం ధరించి మన కోసం ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టిన దేవుడు నిన్ను నన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, భూ దిగంతముల నివాసులారా, నా వైపు చూడండి, నా వైపు చూసి రక్షణ పొందండి. నేను మీ కొరకు ప్రాణం పెట్టాను. నేను మీ కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టాను, రక్తం కార్చాను.